Okay madam.
జై జగన్, జై జగన్.
బాగుంది లోగో అంతా.
ఉన్నాయి.
బాగుంది చూడటానికి. లేడీస్ మహిళా మార్ట్, జగనన్న మహిళా.
మీరు రెస్ట్ తీసుకోండి,
ఈ రోజు మంచిగా ఉండాలి పిల్లలకి, అదే కదా, చిన్న పిల్లలకి, చిన్న పిల్లలకి అదే కదా.
పర్వాలేదు.
నాకు ఇష్టం. ఫస్ట్ నేనే కొంటా, రస్కి కొనండి అమ్మా నా కోసం ఎవరైనా. చాలా బాగుంది నిజంగా. చాలా thanks commissioner గారు. మా కమిషనర్ గారు thanks చెప్పాలి. ఆ స్ట్రైక్ ఇది ఎప్పుడో అడిగారు, మనం చేస్తే బాగుంటుందని ఫోన్ చేశారు. అయ్యయ్యో 1 వీక్ అవ్వదు మేడం అన్నారు. మళ్ళీ ప్రమీలని పిలిస్తే మేడం ఎలా మేడం.
లక్ష్మీ దేవత ఆవాహనం సమర్పయామి, స్థాపయామి, నివేదనం సమర్పయామి. ఐశ్వర్యముఖే కంఠే రుద్రస్య సమస్కృతం మూలే తత్ర దేవతా వాహనలాంఛనం అమాపాసమస్య దురర్జం పరమేశ్వర శుభేశ్వరమూర్తి అధ్య బ్రాహ్మణ జాతవరాకల్పే వైవస్వమన్మంత్రే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్ష భరతఖండ మేరో దక్షిణ దిగ్భాగ ఆవాహనాది షోడోపచార పూజాం కరిష్యామి. పేరు చెప్పండి, పేరు చెప్పండి.
ఏం పేరు?
ఈ షాప్ మహిళా మార్ట్ ప్రారంభోత్సవ మహోత్సవ పూజాం కరిష్యామి.
జగన్
మీ గోత్రం చెప్పండి మేడం.
నాదా శివగోత్రం.
శివగోత్ర. పరమాత్మకాన్ మావం వాచాన్ మావం పద్మమాలాధరాన్ మావం పద్మనాన్ మావం పద్మగంధాన్ మావం సుప్రసన్నాన్ మావం నావిఘ్నోపవితాన్ మావం శ్రీ మహాలక్ష్మీ దేవతా నానావిధ సూర్యేణం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రథమం శ్రీ మహాదేవత
సరేనా మేడం? Madam madam please.
ప్రదం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆపదారమహర్తారం దాతారం ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి ధనం ధాన్యం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘ దీర్ఘమాయుర్మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
సరేనా, కొంచెం అప్ చేసుకో.
అండ్ క్వాలిటీ సరుకులు దొరుకుతాయి. ఇండియాలోనే మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఈ అర్బన్లో ఉండే డ్వాక్రా గ్రూపులన్నీ కలిపి ఈ విధంగా మెప్మా సహకారంతో మరి జగనన్న మహిళా మార్ట్ని ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నారు. సో పుత్తూరులో ఇది 13వది, అంటే రాష్ట్రంలో ఒక్కొక్కటిగా పెట్టుకుంటూ వచ్చాం. మన పుత్తూరులో కూడా పెట్టాలని ఈరోజు మన మహిళలందరి తరఫున మేమందరం కూడా కోఆర్డినేట్ చేసుకొని ఇంత అద్భుతమైన సూపర్ మార్కెట్ పెట్టాము. మీరు రండి, ఆశీర్వదించండి, మంచి సరుకులు కొనుక్కొని డిస్కౌంట్ కూడా తీసుకోండి. All the best.
ఇంకోటి మేడం, టిడ్కో లేఅవుట్లో కూడా పెట్టాం. టిడ్కో లేఅవుట్లో కూడా. అప్పుడు తీస్తారమ్మా, నేను అప్పుడు తీస్తారా?
సూపర్గా పెట్టారు.
டேய் ஸ்டெயினு, இவ்வளோ ஃபோட்டோ நல்லா இருக்கும். பண்ணிவிடு பேக்கில் அப்படியே பேக்கில்.
Comfort fabric condition. ఇక్కడ పెట్టండి, తీసుకుంటా. కుమార్ వాడు తీయడు చూడు. ఇది టాటా సాల్ట్.
లాంగ్ షాట్ తీసుకో.
సో చూసారుగా, జగనన్న మహిళా మార్ట్లో అన్ని వస్తువులు కూడా పెట్టారు, డిస్కౌంట్ ఇస్తున్నారు, క్వాలిటీతో మెయింటైన్ చేస్తున్నారు. సో పుత్తూరులో కావమ్మ గుడి పక్కన జగనన్న మహిళా మార్ట్, తప్పకుండా రండి. లిస్ట్ రాసుకొని పంపిస్తా. స్వామి మీ ఆశీస్సులు ఉండాలి మా వాళ్ళు.
అది జరిగింది. మీరు చెప్పన్నారు కదా.
జాబ్స్ కూడా వచ్చాయి సూపర్ మార్కెట్.
ఏ బాబు మునసామి వెనకరానే.
లేట్గా అయినా లేటెస్ట్గా ఇంప్లిమెంట్ చేస్తాం.
చూసి వీరన్న నిదానంగా చెప్పాను, నేనే చెప్పాను అటుపక్క.
నేనే పెట్టాను మేము మొన్న నగర్లో పెట్టాను పేపర్ ప్లేట్స్ మిషన్లో.
స్లోనా వీరన్న, స్లో.
అవునా? ఓకే.
జరుగుమమ్మ తల్లి.
పట్టుకో అక్కడ, పట్టుకో అక్కడ. అక్కడ ఎవరైనా పట్టుకోమని చెప్పు మహేష్.
ఇది ఒకటేనా లేకపోతే ఎన్నని మీ వాళ్ళందరినీ ఇప్పుడు 23వ వార్డులంతా ఇక్కడే తీసుకోవాలా? మళ్ళీ
మేడం.
ఓకేనా? జగనన్న మహిళా మార్ట్ సక్సెస్ఫుల్గా జరగాలి, మంచి డబ్బులు రావాలి, మా లేడీస్ అంతా హ్యాపీగా ఉండాలి.
జై జగన్.
ఓకేనా?
బిలేమ్మా.
ఓకే, బాగా జరగాలి, మీరు మంచి ప్రాఫిట్తో సక్సెస్ఫుల్గా ఉండాలి. Okay, all the best.
స్వామి.
నేను రస్క్ అడిగా, ఇక్కడ ఉన్నాయి రస్క్. నాకు ఇవ్వు రస్క్. నేను రస్క్ టీలో తాగుతా.
చల్లే చల్లేమ్మా.
చాలు చాలు.
ఆఫర్లో ఉన్నా మేడం, ఒకటి కొంటే ఒకటి.
ఏది?
తినకూడదు. ఇవైతే నేను తింటా, నాకు మా పిల్లలు తింటారు.
ఈ అప్పడాలు
మావైతే మీకు ఎక్కువ వస్తాయి డబ్బులు, ఎక్కువ సరుకులు కొంటారు కాబట్టి.
అప్పడం నార్మలే కాదు.
తెలుసు, అందుకే చూసి.
క్యారెట్, బీట్రూట్, టమాటా, కాకరకాయ.
మీరు బాగా హుషారుగా ఉన్నారు. మా కొద్దిగా స్మైలీ మా తల్లి. మేడం, బిల్లు చూడు మేడం. పట్టుకో పట్టుకో.
సో నేను కొన్నాను, మీరు కూడా వచ్చి జగనన్న మహిళా మార్ట్లో కొనండి. క్వాలిటీ సరుకులతో హ్యాపీగా ఉండండి.
బిల్లు చూసుకోండి. మేము ఎంత ఇచ్చినాము?
అంతే, 5,992 అయింది.
1000 ఇచ్చింది.
Thank you, thank you. రూపాయి తక్కువ ఇచ్చినా మళ్ళీ ఎక్కువ ఇస్తే మళ్ళీ మీకే కష్టం.
ఎంత సేవ్ అయిందని కూడా దాంట్లో సేవింగ్ కూడా వచ్చేస్తుంది మేడం. ఎంత అయిందని మన మార్ట్ వల్ల.
ఓకే ఓకే. 65 రూపీస్ ఇచ్చారు. సో పుత్తూరులో కావమ్మ గుడి పక్కన జగనన్న మహిళా మార్ట్లో చూసారుగా, సరుకులు మనం కొనుక్కుంటే డిస్కౌంట్ కూడా వస్తుంది అండ్ క్వాలిటీ సరుకులు దొరుకుతాయి ఇండియాలో.